రీచెస్ నుంచి స్టాక్ పాయింట్స్ దగ్గర తెచ్చి నిలవబెట్టి దాన్ని సేల్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు రీచెస్లోంచి ఈ మూడు నెలలు మాన్సూన్ సీజన్లో వర్షాకాలంలో తీయటానికి ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిటి కానీ వేరే నిబంధనలు ఉన్నాయి. దానివల్ల రీచెస్ నుంచి తీయటానికి లేదు. ఇప్పుడు ఏదైతే షిల్ట్ ఉందో ఆ షిల్ట్ మెటీరియల్, బిల్డింగ్ మెటీరియల్ని షిల్ట్ మెటీరియల్ కింద తీసుకుని ఆ షిల్ట్ తీసుకుని వాడటానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అది ఈ మూడు నెలలు మాత్రమే. మూడు నెలల తర్వాత టోటల్ అన్ని రీచెస్ కూడా కొన్ని వాళ్ళు పర్మిషన్స్ లేకుండా చేశారు. వాటన్నీ కూడా పర్మిషన్స్ పెట్టుకుని రీచెస్ నుంచే ఉచితంగా అక్కడి నుంచి అందించడం జరుగుతుంది.
ఇప్పుడంటే పాత గవర్నమెంట్లో టెండర్లు ఇచ్చారు కదా సార్, వాళ్ళకి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉందంట. అది దాన్ని ఏమైనా రద్దు చేసి ఏమన్నా
చేశారు ఆల్రెడీ, దాని మీద వాళ్ళు క్యాన్సిలేషన్ ఇచ్చేసారు కదా, ఆల్రెడీ వాళ్ళు క్యాన్సిలేషన్ ఇచ్చేసి ఫ్రెష్గా
అంటే వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉందంటున్నారు కదా సార్, మరి అది ఇచ్చారా?
క్యాన్సిలేషన్ చేశారు. వాళ్ళ నిబంధనలు విరుద్ధంగా పని చేశారు. వాళ్ళు ఉన్నటువంటి రూల్స్ ఎక్కడా కూడా పాటించలేదు కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేసి ఫ్రెష్
అంటే అంటే ఇప్పుడు మన జిల్లా ప్రజలు ఏంటంటే ఎన్టీఆర్ జిల్లాకి వెళ్ళాలంటున్నారు కదా సార్, మరి ట్రాన్స్పోర్ట్ కానీ అది కానీ మొత్తం అంతా కూడా అదే.
వస్తుంది. మరి తప్పదు, తప్పదు. ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు బ్లాక్ మార్కెట్ ఉంది, మరి తప్పదు.
ఉమ్. అవును
ఎందుకంటే రీచెస్ లేవు మనకి, ఇక్కడ స్టాక్ పాయింట్స్ లేవు.
అవును. ఉమ్.
వాళ్ళు మొత్తం కూడా తోడేశారు, తోడేసుకుని అమ్మేసుకున్నారు. ఇప్పుడు దానివల్ల ఈ కష్టం వచ్చింది. ఒక మూడు నెలలు మనం ఓపిక పడితే మూడు నెలల నుంచి మనకు ఉన్నటువంటి అన్ని రీచెస్ ఓపెన్ చేస్తాం, పర్మిషన్స్ అన్ని కూడా పెట్టి న్యాయబద్ధంగా అందిస్తాం.
సార్ ఇంకోటి.